నా దగ్గర ఒక వెనక్కున్నాను నా దగ్గర.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో మద్దిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత ఐదవ జతగా పోటీలో ఉన్నాయి. ఆరో జత వారు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా వారి జత వచ్చి కాడి కట్టాలా? ఏడు రెడీగా ఉండాలి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో మద్దిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పద్నాలుగో సుమారు చేయమని రావాలి. పద్నాలుగో సుమారు.
మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వచ్చి ఖాళీ కట్టాలా? ఏడు సిద్ధంగా ఉండాలి. కేకలు విజిల్స్. ఆహా
ఏడ కదా పెరిగాను.
కేకలు
ఫోన్ చేసి రమ్మని మళ్ళీ నవ్వుతున్నా.
కేకలు విజిల్స్.
అయిపోయినా మూడు జత ఇంకా మొత్తం పదిహేను జతలు కదా వచ్చింది. పది జతలు అయిపోయినాయి, ఎనిమిది జతలు అయిపోయినాయి. అయిపోతే వస్తా.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం వారి జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్నా కొద్దిగా వెనక్కి రావా
మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్నా.
అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో మద్దిరెడ్డి శ్రీనివాస రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు, విజిల్స్, కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. ఆరో జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
మెడలో చైన్ వేసింది, బంగారు చైన్ అయ్యా, గోల్డ్ కలర్ వేసింది. ఎంత ఒక్కొక్క చైన్ పదివేలు కదా, రెండు వేలు మూడు వేల మామూలు మన చైనే రాదు రెండు వేలు. వెండే, వెండి ఇప్పుడు ఎంత చిన్న రేట్ లేదు.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మన వేసుకోండి చేంజ్ చేసా, ఆడ చేసి రెండు వేల ఐదు వందలు ఎంత?
మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి రెండో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలు, విజిల్స్. ఆహా. ఆరో జత వచ్చి కాడి కట్టాలా, ఏడు సిద్ధంగా ఉండాలి.
కేకలు, విజిల్స్.
కాదయ్యా, అది నాకు నేను అప్పుడే మంచి జాగ్రత్త మనం పోతాను.
అది కాదు, మనకిచ్చేది కాదు, వేరేది.
ఉంది ఉంది, కొంచెం ఉంది లాస్ట్లో బ్యాగ్లో వేస్తా.
నల్ల పైకి
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం పది సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరో జత వారు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కాడి కట్టాల. ఏడు సిద్ధంగా ఉండాలి. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పొట్టు బాలకృష్ణ గారు, రాజుపాలెం గ్రామం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా. కాక కేకలు, విజిల్స్. ఆహా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో మద్దిరెడ్డి శ్రీనివాస రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో జత వచ్చి కాడి కట్టాలా? ఏడు సిద్ధంగా ఉండాలి. కేకలు విజిల్స్. ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఆరవ రౌండ్లో సమానంగా ఉన్నాయి.
మొదటి స్థానానికి రెండు నిమిషాలు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ఎనభై మూడు అడుగుల మూడించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్ళి ఎనిమిది అడుగుల పదకొండించుల దూరాన్ని లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్ళి ఎనిమిది అడుగుల పదకొండించుల దూరాన్ని లాగితే మూడో స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ఎనభై మూడు అడుగుల మూడించుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో. కాక
సుద్దపల్లి ఓంకారం గారు స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
ఆరో జత బయలుదేరి రావాలి. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ పొట్టేపాలెం వారి జత వచ్చి కాడి కట్టాలా. ఏడు రెడీగా ఉండాలి.
సుద్దపల్లి ఓంకారం గారు స్టేజ్ దగ్గర రావాలి.
కాక ఆహా హా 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 కేకలు విజిల్స్. ఆరో జత వారు వచ్చి కాడి కట్టాలా. ఏడు రెడీగా ఉండాలి. మీకు సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఏడవ రౌండ్ పదిహేడు ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో నూట ఎనభై మూడు అడుగుల నూట ఎనభై మూడు అడుగుల మూడించుల దూరాన్ని లాగితే నా పాటలు ఆపాను ఒక్క నిమిషం, ఈ జత అయిపోయిన కనుక సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఆరో జత వారు అందుబాటులోకి రావాలా? వచ్చి కాలు కట్టాలా? ఎద్దుల ఆచూకీ ఇంకా కనపడలే. ఈ రౌండ్ లో ఎనిమిది అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగితే మూడో స్థానంలో, నూట ఎనభై మూడు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. అవకాశాలన్నీ పుష్కలంగా ఉన్నాయి. ఆరో జత బయలుదేరి రావాలి. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా వారి జత ఆలస్యం చేస్తున్నారు. వచ్చి కాడి కట్టాలా? ఏడు సిద్ధంగా ఉండాలి. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. మూడు నిమిషాలు ఉన్నది సమయం. ఆరో జత రండనా, వచ్చి కాడి కట్టండి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండో స్థానంలో కొనసాగాలంటే నూట ఎనభై మూడు అడుగుల మూడు ఇంచుల దూరాన్ని లాగాల. ఇంకా రావాలా? కర్ర తీసుకున్న ఎవరి దగ్గర ఉందో కర్ర టేపు. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆరో జత కాడి కట్టాల, ఏడు రెడీగా ఉండాలి. లేట్ చేస్తున్నా వచ్చి కాడి కట్టు. ఒక్క నిమిషం సమయం, సమయం యాభై సెకండ్లు, నలభై సెకండ్లు. ఇదైనా కాడిగట్టు లేట్ చేయొద్దు. సమయం ముప్పై సెకండ్లు, ఇరవై, పది, ఐదు.
అదే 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 అది అది కొత్తది.
లాగినది చెప్తలేదు.
అదే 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 వచ్చావు.
నీకే కొన్నిసార్లు లాగింది నీకే.
ఆశీస్సులతో మద్దిరెడ్డి శ్రీనివాస రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం రెండు వేల తొంభై ఒక్క అడుగు ఆరంగుళాల దూరాన్ని లాగి ఐదవ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ యొక్క రెండు వందల యాభై కోట్ల పొడవులో ఎనిమిది రౌండ్లు పూర్తిగా లాగి తొమ్మిదవ రౌండ్లో తొంభై ఒక్కడుగు ఆరంగుళాల దూరాన్ని లాగి ఐదో జత రెండో స్థానంలో కొనసాగుతున్నాయి.